మాదక ద్రవ్యాల నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా కార్ఖానా పోలీస్ స్టేషన్ తిరుమలగిరి డివిజన్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు రావుల సతీష్ మరియు టీం సభ్యులు స్థానికంగా ఏర్పాట్ల పర్యవేక్షణలో ఈరోజు కాకగూడలోని హనుమాన్ టెంపుల్ దగ్గర సే నో టు డ్రగ్స్ అనే కార్యక్రమం పిల్లలకు, విద్యార్థులకు డ్రగ్స్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో బాలకృష్ణ, భిక్షపతి, సాయి మురళీధర్, శ్రీనివాస్, రవి, కార్తిక్, రాజశేఖర్ ఖన్నా, సదానందం, జితేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు బయట అక్కడక్కడ కనిపిస్తుంటారు రోడ్ల మీద.
పక్కా ఆల్కహాల్ అనేది ఇన్బిల్ట్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే మేము చాలా కేసులు చూస్తూ ఉంటాం కదా, ఎవరు
ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, మీరు ఎఫర్ట్స్ పెడితే మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, మీకు మెటీరియల్ ఉంది, అన్నీ ఉన్నాయి. బాగా కష్టపడండి. ఈ ఎలాంటి దురలవాట్లకు, చెడు అలవాట్లకు పోయినా అనుకోండి, మీ లైఫ్ అంతా స్పాయిల్ అవుతుంది, దేనికి పని కూడా పోతుంది. మీకు ఆ పోలీస్ రికార్డుకు వచ్చింది అనుకోండి అయిపోతుంది. మీకు అలాంటి రావు, కానీ మీకు జస్ట్ రాకుండా ఉండడం కోసమే మీకు చెప్తున్నాను. ఓకే, మీ జీవితంలో మంచిగా రావాలని కోరుకుంటున్నాను. Thank you all. ఇక్కడ మీకు తాగుతున్నారు, మీకు అవైలబుల్ ఉందని చెప్పట్లేను. మీకు తెలిసిన ఎవరున్నా మన ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఎవరన్నా ఒకరు వేరే ఏరియా నుంచి వచ్చేసి నువ్వు ఒకసారి ఏం కాదు ట్రై చేయని చెప్పిండు అనుకోండి, మన ఏదో మొహమాటానికో లేకపోతే మనకేదో ఒప్పుకోవాలనుకో తీసుకున్నాం అనుకో, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దాని నుంచి బయటికి రాలేరు. ఇక వాడు తిండి తిప్పులు మానేసి అన్నం తినకుండా ఏం తినకుండా వాడు బతుకుని వాడు అడ్డమడి పెడుతూ ఉంటాడు.
గంజా తీసుకుని కొట్లాడారు కాబట్టి అక్కడ జరిగినాయి. మన సైడ్ అయితే ఎవరంతా మన కంట్రోల్ ఉంటారు కాబట్టి ఒక గొడవ జిల్లా పీస్ఫుల్గా అయిపోయింది మనకు. దీన్ని ఇట్లే మనం కొనసాగిద్దాం. మన ఏరియాలో వచ్చేది ఓన్లీ కాకాగూడ నుంచి వస్తుంది. సో కాకగూడలో ఎవరు అమ్ముతారు, ఎవరు లేదు, ఎవరు తాగుతారు అనేది మనకు మేబీ ఏరియాకి వచ్చినప్పుడే సార్ సార్ అక్కడ సార్ ఇక్కడ సార్ అంటారు. అది మేము ప్రతిసారి ఏరియాలోకి రాలేము కదా. మేము చూసినప్పుడు ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వస్తాం. నేను వచ్చి స్టేజ్ రాకముందే మనం ఈ విషయం కలవడం అనుకోండి, మనకి ఎవరు రెస్పెక్ట్ చేయరు. అరే వాడు ఫలానా కొడుకు, లేకుంటే ఫలాని వాళ్ళ ఫాదర్ ఇట్లా, అరే వాళ్ళ ఫాదర్ ఏమో చాలా మంచిగా, కొడుకు ఏమో మొత్తం ఎస్ఆర్ బాగా పేరు పడుతుంది, వాడు వేస్ట్ కాడు, అంతే ఎవరు ఫ్రెండ్షిప్ కూడా చేయరు. ఒకడు ఉన్నాడంటే అంత మిగతా ఎవరు ఆ విధంగా ఉన్నారంటే మనతో ఫ్రెండ్షిప్ కూడా ఎవరు చేయరు. మన తరఫున.